గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు లేనిదే విద్య లేదు, విద్య లేనిదే జ్ఞానం లేదు, జ్ఞానం లేకపోతే ఈ లోకం మనుగడే ఉండదు. అందుకే గురువే ఈ ప్రపంచానికి అధిపతై, గురువే మనకు ప్రత్యక్ష దైవం. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఉపాధ్యాయుల దినోత్సవ సందర్భంగా గురువు యొక్క గొప్పతనాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. సో ఈ వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. సో ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ప్లీజ్ పూర్తిగా చూడండి వీడియో. సో నా తరపున ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలండి. Happy Teachers Day. అక్షరాలు దిద్దినప్పుడు తెలియలేదు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారని. కోపగించుకున్నప్పుడు తెలియలేదు నాపై బాధ్యతను పెంచుతున్నారని. చేతి మీద కొట్టినప్పుడు తెలియలేదు నా చేతికి పదును పెడుతున్నారని. ప్రశ్నలు అడిగినప్పుడు తెలియలేదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని. పరీక్షలు పెడుతున్నప్పుడు తెలియలేదు నా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారని. మార్కులు ఇస్తున్నప్పుడు తెలియలేదు నాలో సామర్థ్యాన్ని నింపుతున్నారని. ఈ క్షణం తెలుస్తుంది నాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టిస్తున్నారని, ఒక మహాశక్తిగా మలిచారని. కాలం వెనక్కి వెళితే మీతో మళ్ళీ దెబ్బలు తింటాం, మీ అనురాగానికి పాత్రులమవుతాం. చిన్నప్పుడు స్కూల్లో ఉపాధ్యాయులు వేసిన శిక్షలు, వాటికి అర్థాలు ఇప్పుడు తెలుసుకుందామా? మోకాళ్ళ మీద కూర్చోబెడితే వినయంగా ఉండాలని, నోటి మీద వేలు వేసుకోమంటే నీ గురించి నీవు గొప్పలు చెప్పుకోవద్దని, చెవులు పట్టుకోమంటే శ్రద్ధగా వినమని, బెంచి ఎక్కి నిలబడమంటే నీవు చదువులో అందరికంటే పైన ఉండాలని, చేతులెత్తి నిలబడమంటే నీ లక్ష్యం ఉన్నతంగా ఉండాలని, గోడవైపు చూస్తూ నిలబడమంటే ఆత్మ పరిశీలన చేసుకోమని, తరగతి బయట నిలబెడితే పరిసరాలను పరిశీలించి నేర్చుకోమని, బ్లాక్ బోర్డు తుడవమంటే తప్పులు సరిచేసుకోమని, ఏదైనా విషయం ఎక్కువసార్లు వ్రాయమంటే గెలిచే వరకు పోరాడమని. ఇలా గురువులు వేసే శిక్షలకు ఇంత మంచి అర్థాలున్నాయి. మనము స్కూల్లో నేర్చుకున్న ప్రతి సబ్జెక్టు మనకు జీవితంలో ఎలా ఉపయోగపడిందో మీకు తెలుసా? ఒకసారి విందామా?
మతిహీనులైన మాకు సుభాషిత రత్నాలు చెప్పి, చంచలంగా ఉన్న మాకు ఛందస్సు చెప్పారు. గాలిలా గమ్యం లేకుండా ఉన్న మాకు గణిత శాస్త్రం చెప్పి, అజ్ఞానంగా ఉన్న మాకు విజ్ఞాన శాస్త్రం బోధించారు. బాధ్యతే లేని మాకు హక్కుల విధులేంటో తెలిపే పౌరశాస్త్రం చెప్పి, ఆదమరిచి ఉన్న మాకు ఆర్థిక శాస్త్రం ఆలకింపచేశారు. చరిత్రే లేని మాకు చరిత్ర పాఠాలు చెప్పి చరిత్ర గొప్పతనాన్ని మాకు వివరించారు. సూర్యచంద్రుల గ్రహాల గతులను గురించి చెప్పి మా జీవన గతినే మార్చేశారు. కొత్త భాషలను నేర్పించి భాష ఏదైనా, మతమేదైనా, కులమేదైనా మనుషులంతా ఒక్కటే అనే భావనను మాకు నేర్పి మత సామరస్యాన్ని గురించి మాకు చాటి చెప్పారు. మా అజ్ఞానపు చీకట్లను తొలగించి మాలో విజ్ఞాన జ్యోతిని వెలిగించి మా అభివృద్ధికి కారకులైన మా గురువులకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వారు చెప్పినట్లు నడుచుకుంటూ పది మందికి సహాయపడుతూ ఉత్తమ పౌరునిగా నిలిచినప్పుడే వారి రుణం తీర్చిన వారమవుతాం. ఇప్పుడు మనము గురువు పిల్లల గురించి తన మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకుందామా? అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలి విజ్ఞానమనే వెలుగును నింపే ఉపాధ్యాయుడిని నేను. నా హృదయం పూదోటలలో పెరిగే కుసుమాలు పిల్లలు. జ్ఞానమనే జలాన్ని పోస్తూ విజ్ఞానమనే విరులను విరులెత్తిస్తా. క్రమశిక్షణతో నడిపిస్తూ భావి భారత పౌరులుగా తయారు చేస్తా. మాతృభాషలోని మధురాన్ని చవి చూపిస్తా. తెలుగులోని వెలుగులను అందిస్తూ పిల్లల సేవలో నా జీవితం ధన్యమని భావిస్తా. తల్లిలా లాలిస్తూ, తండ్రిలా రక్షిస్తూ, మిత్రునిలాగా చేరదీసి, ఆప్తునిలాగా ఆదరిస్తూ నా వృత్తి జీవితాన్ని పిల్లలకే అంకితం చేస్తా. సో అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.